అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం ఈరోజు తెలుసుకోబోయే అంశం పేరు జపము. మరి భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్నంత మాత్రాన, ఆయన గొప్పవాడని తెలుసుకున్నంత మాత్రాన మన కష్టాలు తీరిపోతాయా? మరి భగవంతుడిని చేరటానికి మార్గం ఏమిటి? అందుకే పెద్దలు పండితులు అన్నారు, జపాలు కూడా చెయ్యండి అని. ఎందుచేతనంటే సామాన్య జనానికి వారికి ఉన్న సమస్యల వల్ల, బాధ్యతల వల్ల, నిత్య జీవితంలో అనేక పనుల ఒత్తిడి వల్ల భగవంతుణ్ణి ఎంత గొప్పవారైనా మర్చిపోయే అవకాశం ఉంది. అలా భగవంతుణ్ణి మర్చిపోతే ప్రయోజనం ఏమిటి? ఏమీ ఉండదు కదా. అందుకే జపరూపేణ మనకు ప్రవేశపెట్టారు. అంటే భగవంతుని పేర్లతో, నామాలతో మంత్రరూపకంగా మరలా మరలా తలుచుకోవటానికి, గుర్తుంచుకోవటానికి పెద్దలు పండితులు జపాల రూపంలో ప్రవేశపెట్టారు. అలా ఖాళీ దొరికినప్పుడల్లా భగవంతుని మనసులోనే తలుచుకోవడం వల్ల, జపించడం వల్ల ఆయన్ని మర్చిపోకుండా ఉండగలుగుతాము. అందుకే చాలామంది పైకి, ఇంకా చాలామంది మనసులో ఇలా అనుకుంటారు, కృష్ణ కృష్ణ, రామరామ, శివ శివ, సాయిరాం సాయిరాం ఇలా అనుకుంటుంటారు, తలుచుకుంటుంటారు, మనసులోనే జపిస్తారు. అలా జపించడం వల్ల భగవంతుణ్ణి మర్చిపోకుండా ఉండగలుగుతారు. అంటే జపం వల్ల వచ్చే పుణ్యం అంటే లాభం ఏంటంటే భగవంతుని మర్చిపోకుండా ఉండటమే. దీన్నే షిరిడీ బాబా నవవిధ భక్తుల్లో మూడోదైన స్మరణ అన్నాడు. ఆలోచించండి, అలా భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్నంత మాత్రాన, ఆయన గొప్పవాడని తెలుసుకున్నంత మాత్రాన, ఆయన మర్చిపోకుండా ఉన్నంత మాత్రాన సరిపోతుందా? మన కష్టాలు తీరతాయా? సమస్యలు పోతాయా? అంటే ఖచ్చితంగా తీరవు. పూజలు, వ్రతాలు, జపాల వల్ల వచ్చే పుణ్యం సరిపోతుందా? అంటే సరిపోదు. మరి మన సమస్యలు పోవాలన్నా, కష్టాలు తొలగన్నా, అసలు వీటన్నిటినీ శాశ్వతంగా బయటపడాలన్నా, ముక్తి రావాలన్నా ఇవన్నీ చేసినా లాభం లేదు, ప్రయోజనం లేదు. ఎందుచేతనంటే ఎన్ని చేసినా భగవంతుని ఆశ్రయించాలి. ఆయన చేరందే, మనం పొందందే ఎవరు కష్టాలు పోవు, సమస్యలు తీరవు. మరి ఆ భగవంతుని ఆశ్రయించాలంటే ఏం చేయాలి? మన లోపల ఉన్న ఆ భగవంతుడికి మనం చేరాలి. దానికి ఏకైక మార్గం ధ్యానం మాత్రమే. ఎప్పుడైతే కళ్ళు రెండు మూసుకొని మన ఆలోచనలను నిగ్రహించుకొని ఆ పరమాత్మనికి, మన హృదయంలో ఉన్న జ్యోతి ఆ పరమాత్మని దగ్గరికి చేరుకుంటామో అప్పుడే ఆ భగవంతుడితో అనుసంధానమైపోతాము. ఈ జపము, పూజము, సూత్రాలు ఇవన్నీ మొదటి మెట్లు. ఆఖరి మెట్టు ధ్యానమనే మనకి భగవద్గీతలో కోటి సూర్యప్రభ అని చెప్పేసి అని వాక్యంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ క్షణమే మొదలు పెడతారుగా ధ్యానము, మెడిటేషను. ఓకేనండి, మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.